నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త.
నమస్తే. జై గురుదత్తారా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. స్వామి దయ వల్ల ఎప్పుడు కూడా
బాగుంటారు, కళకళలాడుతున్నారు.
Thank you రా.
ఈరోజు గురువారం అవటంతో ఇంకాస్త కదా.
అవును, గురువారం అంటే ఒక పండగ రోజులాగే ఉంటుంది. పీఠంలో కూడా భక్తులందరూ వస్తారు. మధ్యాహ్న హారతి రోజు జరుగుతుంది. గురువారం పూట ఇంకా బాగుంటుంది, అన్నదానం జరుగుతుంది కాబట్టి.
అవునా? ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది.
ప్రతి గురువారం అన్నదానం కూడా జరుగుతుంది.
ఎంతమందికి జరుగుతుంది అక్క?
ప్రెసెంట్ అయితే ఒక 30 మంది, 40 మంది అలా మనకున్న వస్తున్నారు.
30 మంది. వస్తున్నారా భక్తులు? మీరు పిలవకుండానే వాళ్ళంతటా వాళ్ళు రావటం.
మనం ఎవరిని పిలవము. స్వామి ఎవరిని పిలిపించుకోవాలనుకుంటే వాళ్ళు పిలిపించుకుంటారు. ఆ టైంకి ఎవరు రావాలనుకుంటే వాళ్ళని స్వామి తీసుకొస్తారు.
అద్భుతం. పోయిన సంవత్సరం ఇదే టైంకి మనం గానుగపురం యాత్రలో ఉన్నాం, గుర్తుందా?
అవును, గుర్తుంది.
మొదటి యాత్ర అది. ఫస్ట్ టైం చేయడం, చాలా మంది కాల్స్ చేయడం, మళ్ళీ ఎప్పుడు లత గారి ఆధ్వర్యంలో యాత్ర ఉండబోతోందని అడగడం జరుగుతోంది. దీనికి సంబంధించి ఏదైనా ప్లాన్ ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైతే మన సంగమం నిండుగా ఉంటుందో అక్కడ భీమా అమరజ నది సంగమము. ఎందుకంటే ఆ సంగమం గురించి చాలా అద్భుతంగా వివరించారు స్వామి. గురుచరిత్రలో చెప్పటం ఏంటి, అన్ని విషయాలు కూడా ఆ సంగమం గురించే ప్రత్యేకంగా ఉంటుంది. ఆ సంగమం దగ్గరికి వెళ్ళాలి అంటే ఇది కరెక్ట్ సీజన్ అని చెప్పొచ్చు. అందుకే ఎప్పుడు ఈ సమయంలో మనం గాణగాపూర్ యాత్రకు వెళ్ళటం జరుగుతుంది. చాలా మంది చెప్పారు, మేము వెళ్ళాం కానీ అష్టతీర్థాల్లో కూడా నీరు చుక్కలేదండి అని. ఈసారి అష్టతీర్థాల నుంచి అన్నీ చూపించాలి మన భక్తులకి అని యాత్ర వేద్దాము అని సంకల్పించుకున్నారు.
అని. ఓకే, అయితే వచ్చేసింది కూడా, వాటర్ వచ్చేసింది కూడా కదా.
అవును, వాటర్ వచ్చేసింది, నదులన్నీ నిండుగా ఉన్నాయి, చక్కగా కలకల్లాడుతున్నాయి. ఆ జలం ఉన్నప్పుడే మనకి ఆనందం అనిపిస్తుంది అనమాట మన కంటికి కూడా. పైగా భీమా అమరజ నదుల యొక్క విశిష్టత ఏంటి అని అంటే, అమృత కుండం పైనుంచి తీసుకెళ్తున్నప్పుడు దేవతలు ఒక అమృత చుక్క పడింది, అదే అమరజ నది.
అందుకే వ్యాధుల్ని కూడా ఖచ్చితంగా పోతాయి అక్కడికి వెళ్తే, ఎలాంటి వ్యాధైనా.
ఖచ్చితంగా వ్యాధులు పోతాయి. అసలు ఈ గాణగాపూర్ యాత్ర అనేది ఎందుకు చేయాలంటే పద్మిని, స్వామి చెప్పిన విధానం చెప్తాను. దత్తాత్రేయ స్వామి ఏం చెప్పారు అని అంటే, సకల వ్యాధులు తొలగటం కోసము, సకల కర్మలు తొలగటం కోసం, సకల దారిద్రాలు తొలగటం కోసం, ఎటువంటి విధమైన మీకు ఉన్నా కూడా, దోషాలు ఉన్నా కూడా ఈ నదీ సంగమంలో స్నానం ఆచరించి, సంగమం దగ్గరున్న ఔదంబర వృక్షానికి ప్రదక్షిణలు చేసుకొని అక్కడ పారాయణం చేసుకుంటే గురుచరిత్ర ఒక అధ్యాయం, అలాంటి సమయం మన భక్తులందరికీ మనం కల్పిద్దాం. అక్కడ పారాయణం చేసుకొని తర్వాత అక్కడ పాదుకా దర్శనం చేసుకొని స్వామికి అక్కడి నుంచి ఒక కొబ్బరికాయ సంకల్పం చెప్పుకొని,
కోరిక కోరుకుంది.
కోరిక సంకల్పం అంటే మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో కోరిక కోరుకొని ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా దేవుడి గదిలో ఎర్రబట్టలో చుట్టి పెట్టుకొని కోరిక తీరిన తర్వాత మళ్ళీ వెళ్ళి సంగమంలో కలపాలి.
కోరిక.
అది కాకుండా రోజు మధ్యాహ్నం 12 గంటలకి దత్తాత్రేయ స్వామి గానుగాపురంలో గంట కొడతారు. గంట మ్రోగుతుంది. ఆ గంట మ్రోగగానే దత్తాత్రేయ స్వామి భిక్ష స్వీకరించడానికి వస్తారు. పూర్వం బాబా ఎలా స్వీకరించేవారు అలా దత్తాత్రేయ స్వామి ఇప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలైనా స్వామి ఇచ్చిన మాట గానుగాపురంలో ప్రత్యేకంగా ఆ నలుగురు ఇళ్ళకి తప్పకుండా వస్తా అన్నారు. 4 కుటుంబాలు ఉంటాయి అక్కడ.
అక్క ఓ సాయి ఎలా అయితే 5 ఇళ్ళకి వెళ్ళేవారు అలాగేనా?
<coughs> అలా ఈయన 4 కుటుంబాలు, ఆ 4 కుటుంబాల మధ్యే గాణగాపూర్ దేవాలయం ఉంటుంది.
వాళ్ళు ఖచ్చితంగా స్వామికి
వాళ్ళు ఖచ్చితంగా స్వామికి భిక్ష వండి రెడీగా పెట్టుకుంటారు, ఇస్తారు. వాళ్ళ ఇళ్ళకి మాత్రం ఖచ్చితంగా వస్తారు స్వామి ఏదో ఒక రూపంలో, గోవు రూపంలో, భైరవుడి రూపంలో, యతీశ్వరుడి రూపంలో, మానుష్య రూపంలో వస్తారు.
ఓ అద్భుతం.
తర్వాత ఆ భిక్ష వేయటము, భిక్ష తీసుకోవటం కూడా చేయాలి. అందరూ భిక్ష వేయటము అని అంటే గుడుల దగ్గర సంగమం దగ్గర తీసుకుంటారు.
ఇచ్చేయటం.
అలా కాకుండా ఇక్కడ ఈ ఊర్లో ఎక్కడైతే గంట మ్రోగుతుందో, ఎక్కడైతే వీళ్ళ ఇల్లు ఉన్నాయో అక్కడికి ఇంటింటికి వెళ్ళి భిక్ష అడగాలి. భవతీ భిక్షాందేహి అని అడగాలి.
ఓ ఓ అక్కడికి వచ్చేసి తీసేసుకోవటం కాదైతే.
అక్కడికి వచ్చి తీసుకోవటం అంటే చాలా మంది తెలియక మేము సంగమం దగ్గర చేసాము, మేము అక్కడ చేసాము, గుడి దగ్గర చేసాము. ఇక్కడ చేస్తే ఎందుకంటే ఆయన మాట ఇచ్చారు, భాస్కర్ శర్మకి మాట ఇవ్వటం జరుగుతుంది. ఖచ్చితంగా మీ ఇంటికి భిక్షకు వస్తాను మీ ఇళ్ళకని. ఆ ఇళ్ళకి ఖచ్చితంగా భిక్షకు వస్తారు. గానగాపురంలోనే స్వామి వస్తారు భిక్షకి, కానీ ఇక్కడ ఖచ్చితంగా వస్తారు అని ఉందన్నమాట.
అద్భుతం.
అక్కడికి భిక్షకు వస్తారు. భిక్షా కార్యక్రమం కూడా మనం చూపిస్తాం. అలాగే కాకుండా అష్టతీర్థాలు, అందులో కోటి తీర్థం అని ఉంది. అంటే ఆ తీర్థంలో స్నానం ఆచరిస్తే కోటి తీర్థాల్లో మునిగినంత ఫలితం అని చెప్పారు.
బాబా.
చక్రతీర్థం ఉంటుంది, రుద్రతీర్థం ఉంటుంది.
అవన్నీ చూపిస్తారా ఈ యాత్రలో?
ఈ యాత్రలో ఈ అష్టతీర్థాలని కూడా చూపించాలి అని అనుకుంటున్నాను ఖచ్చితంగా.
రైట్. ఇంకా గానుగాపురం.
దీంతో పాటు గానుగాపూర్తో పాటు నిన్ను చెప్పనివ్వటం లేదు నేను.
<laughs> అయ్యయ్యో క్షమించండి, చెప్పండి.
<laughs> నిన్ను నేను చెప్పనివ్వటం లేదు.
అయ్యయ్యో లేదు లేదు, నేనే ఎవరిని చెప్పనివ్వను, అదే కదా కంప్లైంట్స్. చెప్పండి చెప్పండి.
<laughs> అయితే గాణగాపూర్ యాత్రతో పాటు మన భక్తులకి అంటే 3 అవతారాలు. మొదటి అవతారము దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, రెండో అవతారం నృసింహ సరస్వతి, మూడో అవతారం అకల్కోట్ స్వామి, నాలుగో అవతారం మాణిక్యప్రభు, ఐదో అవతారం మనం బాబాగా చెప్పుకుంటున్నాం.
అవును, అక్కల్కోట్ షిరిడి. అవును,
ఇందులో కనీసం 2 అవతారాలైనా చూపించాలి మన భక్తులకని ఇదే యాత్రలో.
ఇదే యాత్రలో అయితే.
ఒకటి నరసింహ సరస్వతి పాదుకలు, రెండోది మాణిక్యప్రభు,
ఓ అది కూడా ఉంటుందా?
మాణిక్యప్రభు మాణిక్య నగరం చూపించాలి. అది హుమ్నాబాద్ దగ్గర ఉంటుంది, దానికి తీసుకెళ్లాలని. తర్వాత నువ్వు నామకరణం చేసిన రహస్య దత్తక్షేత్రం.
<laughs> ఎన్ని క్రెడిట్సో నాకు, ఆయన ఏదో పలికిచ్చారు.
<laughs>
కుమసి రహస్య దత్త క్షేత్రం.
రహస్య దత్తక్షేత్రం. ఖచ్చితంగా అది అలాగే ఉంటుంది. రహస్యంగా చాలా ముద్దుగా చాలా అందమైన ప్రదేశం అని చెప్పొచ్చు.
అవును, ప్రశాంతమైనటువంటి ప్రదేశం కూడా.
అసలు అక్కడికి వెళ్ళగానే పీస్ అనేది వస్తుంది. Peace, peace.
Definitely
ఆ అద్భుతమైన ప్రదేశము రహస్య దత్తక్షేత్రం. కుమసి గ్రామానికి కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే స్వామి విశ్వరూప దర్శనం ఇచ్చారు అక్కడ. చాలా అద్భుతమైన దర్శనము. త్రివిక్రమ భారతికి మోక్షం కల్పించినటువంటి చోటు ఏదైనా ఉంది అంటే అది కుమసి. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి పల్లకీలో గానుగపురం నుంచి కుమసి రావటం జరుగుతుంది. అది మొన్ననే మే నెలలో జరిగిపోయింది.
జరిగిపోయింది.
అది వెళ్ళలేకపోయాను. ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం వైశాఖ పౌర్ణమికి నాకు పోయిన సంవత్సరం అక్కడ సన్మానం కూడా జరిగింది కుమసి క్షేత్రంలో.
వైశాఖ పౌర్ణమికి జరుగుతుందా? అవును అవును అవును.
స్వామివారి ప్రసాదంగా భావిస్తున్నాను అది. అక్కడికి వెళ్ళి మనం సిద్ధమంగళ స్తోత్రం చేసినప్పుడు ఒక యాత్ర అందరినీ భక్తులను తీసుకెళ్ళినప్పుడు స్వామి ప్రత్యక్షంగా వచ్చి అందరికీ ఆ స్ఫురణ కల్పించి వెళ్ళారు.
గాలి రూపం.
గాలి రూపంలో, ఒక చల్లని గాలి రూపంలో భగవంతుడు వచ్చినప్పుడు ఎటువంటి గాలి వస్తుందో అట్లాంటి గాలి వీచింది అక్కడ. క్షణాల్లో మళ్ళీ ఆ గాలి మాయమైపోయింది.
అవును.
భగవంతుడు వచ్చాడు అన్న స్ఫురణ ప్రతి ఒక్కరిలో కల్పించి స్వామి వెళ్ళిపోయారు. ఆ విశ్వరూప పాదుకలు అక్కడ ఉన్నాయి కుమసి గ్రామంలో. ఆ పాదుకల్ని చూడడానికి కూడా వెళ్ళాలి. గానుగాపురంలో పాదుకలు, ఇక్కడేమో విశ్వరూప పాదుకలు ఉన్నాయన్నమాట. ఈ మూడు క్షేత్రాలు కూడా యాత్ర చేయబోతున్నాం.
అద్భుతం అక్క. అలాగే ఆ గానుగాపుర క్షేత్రంలో ప్రత్యేకించి అష్టతీర్థాలు కూడా ఖచ్చితంగా చూడటం, అక్కడ దర్శనం చేసుకోవటం, స్నానం చేయటం ఇత్యాది కూడా ఉంటాయి.
అష్టతీర్థాలు విశ్రాంతి కట్ట అని ఉంటుంది. నాకు ఎంత ఇష్టం అంటే విశ్రాంతి కట్ట. అష్టతీర్థాలకు వెళ్ళేటప్పుడు విశ్రాంతి కట్ట దగ్గరే స్వామివారు కూర్చొని ఆ చెట్టు కిందే విశ్రాంతి తీసుకునేవారు. ఆ చెట్టు కిందే నేను 2-3 సార్లు వెళ్ళి అక్కడే ధ్యానం చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ విశ్రాంతి కట్ట కూడా చూపించాలని అనుకుంటున్నాను అందరికీ కూడా.
తప్పకుండా తప్పకుండా అక్క. ఇంతకీ ఎప్పుడక్క, ఏ రోజు వెళ్తున్నావు?
<chuckles> ఆగస్ట్ నెలలో 2, 3 తారీఖుల్లో, ఆషాఢ మాసంలో 2, 3 తారీఖుల్లో వెళ్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
ఆషాఢ మాసంలో. అంటే శుక్రవారం పొద్దున్న బయలుదేరుతామా?
ఎందుకంటే చక్కగా శుక్రవారం వస్తుంది 2వ తారీఖు, పొద్దున్నే బయలుదేరుతాము. శుక్రవారం అక్కడ ఉంటాం, శనివారం అక్కడ ఉంటాం, ఆదివారం పొద్దున్నే బయలుదేరి వచ్చేస్తాం.
ఓకే. అయితే ఆ శనివారం అమావాస్య వస్తోంది. శని అమావాస్యగా జరుపుకునేటటువంటి అమావాస్య.
అద్భుతం. అక్కడ చక్కగా మనకి గానుగాపురంలో శనీశ్వరాలయం ఉంది.
అవును.
అందరూ కూడా శనివారం ఉదయాన్నే ఆ శనీశ్వరాలయం దర్శనం చేసుకొని, ఎవరికైతే ఏలాంటి శని ఉందో, అర్ధాష్టమ శని ఉందో, పంచమ శని ఉందో, ఆ శని బాధలన్నీ కూడా అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించుకుంటే శని బాధలు తొలగిపోతాయి. అంతటి చక్కటి రోజు మనం అక్కడ ఉంటున్నాం అని అంటే మీకు ఉండేటటువంటి సమస్త దోషాలు హరించడానికి స్వామి ఇస్తున్న గొప్ప అవకాశంగా భావించుకోవాలి.
ఖచ్చితంగా.
అది శని అమావాస్య. అమావాస్య అంటే చీకటి నుంచి వెలుగునిచ్చేదే గురు మనకి.
అవును.
అయితే పద్మిని, ఎవరికైతే పితృదోషాలు ఉంటాయి. అంటే చాలామంది ఇప్పుడు ఎక్కువ సఫర్ అయ్యేది పితృదోషాలతోని. ఆ పితృదోషాలు, ప్రారబ్ధ కర్మలు, ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి కాలసర్ప దోషాలు ఏవైతే ఉంటాయో సర్పదోషాలు, అవి శని దోషాలు, ఏల్నాటి శని దోషాలు, సర్పదోషాలు అంటే రాహుకేతు దోషాలు కూడా, ఇవన్నీ కూడా గురువు దగ్గరకు వస్తే మాయమైపోతాయి. ఇవి కాకుండా ఎవరైతే బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆటిజం అవ్వచ్చు, యాంగ్జైటీ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, డిప్రెషన్ అవ్వచ్చు, ఇలాంటి బ్రెయిన్ రిలేటెడ్ సమస్యలకు కూడా దత్తాత్రేయ స్వామిని ఆరాధించాలి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గానుగపురం యాత్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
తప్పకుండా. అద్భుతం. అందరూ కలిసి వెళ్ళటం, పైగా సిద్ధమంగళ స్తోత్ర జప పఠనం ఏమైనా ఉంటుందా?
ఎప్పుడు కూడా మనం సిద్ధమంగళ స్తోత్రం పఠిస్తూనే వెళ్తాం, సిద్ధమంగళ స్తోత్రం పఠిస్తూనే వస్తాం. అది మన కార్యక్రమంలో ఒక ఇంపార్టెంట్ భాగం.
భాగం. ఎప్పుడు వెళ్తామని. సో ఆషాఢ మాసంలో వెళ్ళబోతున్నాం కాబట్టి మరి రావదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అద్భుతం అక్క.
గానగాపూర్, కుమసి, మాణిక్యనగర్, 3 యాత్రలు కలిపి.
అండ్ మాణిక్యనగర్ 3 యాత్రలు. అద్భుతం అద్భుతం. ఇవన్నీ ఈ యాత్ర ఎప్పట్లాగానే దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.